హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs double seven three four. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి వ్రతం చేసుకోవడం వలన రుణ బాధలు తీరిపోయి ఆర్థిక సమస్యలు అనేది తొలగిపోతాయండి. శ్రేయస్సు, సంపద, ఆరోగ్యం కలుగుతాయి ఈ వ్రతం చేయడం వలన. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన మాసం అని ఏ విధంగా అంటాము, అలాగే శుక్రవారం రోజున అమ్మవారిని ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాము. అలాగే మార్గశిర మాసంలో కూడా లక్ష్మీదేవిని విశేషంగా కొలుస్తాము. అయితే మార్గశిర మాసంలో మాత్రం అమ్మవారిని గురువారాల్లో విశేషంగా కొలుస్తాము. లక్ష్మీదేవికి మార్గశిర మాసం అంటే ఎంతో ప్రీతికరము. శ్రావణ మాసంలో మనము వరలక్ష్మీదేవి వ్రతం ఆచరించడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా తొలగిపోతాయి. అలాగే మనం మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజలు ఆచరించడం వలన మన ఇంట్లోనే కాదు, మన పుట్టింట్లో కూడా ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అందుకే మార్గశిర మాసం కూడా ఎంతో ప్రాముఖ్యమైనది. మనం కార్తీక మాసంలో నది స్నానానికి ఎంత ప్రాముఖ్యతనిస్తామో ఈ మార్గశిర మాసంలో కూడా నది స్నానానికి అంతే ప్రాముఖ్యత ఉందండి. అలాగే గురువారాల్లో లక్ష్మీ పూజ చేసుకోవాలి. వ్రతంలాగా చేస్తాము. ఐదు వారాలు వ్రతంలాగా చేయాలి. ఒక్కోసారి మార్గశిర మాసంలో ఐదు గురువారాలు వస్తాయి. ఒకవేళ నాలుగు గురువారాలే వస్తే నెక్స్ట్ మాసం అంటే పుష్యమాసంలో మొదటిగా వచ్చే గురువారం చేసుకోవాలి. మొత్తం ఐదు గురువారాలు ఈ వ్రతం అనేది పూర్తి చేయాలి. అయితే ఈరోజు వీడియోలో ఈ మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయి, ఏ ఏ వారాలు వచ్చాయి అనేది తెలుసుకుందాము. మార్గశిర మాసంలో ఐదు గురువారాలు లక్ష్మీ పూజ ఒకేలాగా ఉంటుంది. కానీ అమ్మవారికి సమర్పించే నైవేద్యాలలో మార్పులు ఉంటాయి. అలాగే పాటించవలసిన నియమాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయండి. ఆ రోజున ఆ రోజున అటువంటి నియమాలు పాటిస్తేనే వ్రతం చేయగలమండి. మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికే కాకుండా విష్ణుమూర్తికి కూడా ఎంతో ప్రీతికరమైన మాసం అండి. మనకు ఈ మార్గశిర మాసంలోనే సుబ్రహ్మణ్య షష్ఠి, గీతా జయంతి, దత్తా జయంతి, కోరల పౌర్ణమి కూడా వస్తాయండి. అలాగే ధనుర్మాసం కూడా ఈ మార్గశిర మాసంలోనే మొదలవుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండవ తేదీ సోమవారం సోమవారం రోజున మార్గశిర మాసం మొదలవుతుందండి. డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారంతో ముగుస్తుంది. అయితే ఈసారి మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి. మొదటి మార్గశిర లక్ష్మీవారం డిసెంబర్ ఐదవ తేదీ వచ్చిందండి. అలాగే రెండవ మార్గశిర గురువారం డిసెంబర్ పన్నెండవ తేదీన వచ్చిందండి. మూడవ మార్గశిర గురువారం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన వచ్చిందండి. నాలుగవ మార్గశిర గురువారం డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన వచ్చిందండి.
ఒకవేళ వ్రతంలాగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఐదు గురువారాలు చేసుకోవాలి. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి రెండవ తేదీన గురువారం చేసుకోవాలి. మొత్తం ఐదు గురువారాలు చేసుకోవాలి. అలాగే ధనుర్మాసం డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం మొదలవుతుంది. తెలుసుకున్నారు కదండి మార్గశిర మాసంలో గురువారాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయి అనేది. లక్ష్మీ వారాల్లో లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలి, ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి అనే విషయాలు నెక్స్ట్ వీడియోల్లో మీతో షేర్ చేస్తూ ఉంటానండి. అంతేకాకుండా మన ఛానల్లో పోలీ పాడ్యమికి పోలీ పాడ్యమి పూజ విధానం, అలాగే పోలీ పాడ్యమి ఒత్తి ఎలా చేయాలి, అలాగే పోలీ పాడ్యమి కథ, ఇవన్నీ ఒక వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ కార్తీక మాసం చివరి చివరి రోజున మనము పోలీ పాడ్యమి జరుపుకుంటాం కదా, ఆ రోజుకు ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుతుందమ్మో మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.